హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Akhiraa Daily vlogs and mix. First time మీరు నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అని అప్డేట్లో వస్తాయి. ఈరోజు లాగ్ వచ్చేసి అండి afternoon to evening వరకు అయితే మా మమ్మీ అయితే నా కోసం అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు ప్రిపేర్ చేద్దామని ముందుగా అయితే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, ఇలా కిస్మిస్ బ్లాక్ అండ్ వైట్ అండి. అండ్ కొంచెం బాదము, కాజు ఇలా అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా తీసుకొని ఒక బాండిల్లో అయితే నెయ్యి పోసేసి మొత్తం రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. ఇంకా మనం డేట్స్ అండి, ఖజూరా మన హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకే ఖజూరాని కూడా మనం చిన్న చిన్న పీసెస్లో మిక్సీ జార్ మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇంకా ఈ మిక్సీ పట్టిన డేట్స్ని అయితే మనమైతే ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని మనం నెయ్యి పూసుకుంటూ ఇలా నేనైతే మంచిగా రౌండ్గా చేసుకున్నానని. ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే మనకైతే ప్రిపేర్ అయిపోయింది. రోజుకు ఒకటి తిన్నా చాలా హెల్తీ అండి. మనకి బ్లడ్ తక్కువ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ లడ్డు అయితే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇంకా ఇక్కడ చూడండి, మా మమ్మీ వాళ్ళ చెట్టు అయితే ఎంత హెల్తీగా ఉందో రోజ్ ఫ్లవర్. మా మమ్మీకి అయితే రోజ్ మా మమ్మీకి అయితే రోజ్ ఫ్లవర్ చెట్టు అంటే చాలా ఇష్టం అండి. త ఎప్పుడు మొక్కలు హెల్తీగా ఉండాలని మంచిగా వాటర్ అయితే పోస్తుంది. చూడండి చెట్టుకైతే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. నాకైతే చాలా నచ్చిందండి. నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయినా. తర్వాత మా మమ్మీ ఈవినింగ్ వచ్చేసి అయితే ఫిష్ కర్రీ చేద్దామని ఫిష్ అయితే తీసుకొచ్చాము. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు మనమైతే ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకుంటే మనకి ముక్కలకి మసాలా మంచిగా పట్టి చాలా టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ అయితే ఇక్కడైతే కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత నేనైతే కొంచెం టేస్ట్కి సరిపడా అల్లం తీసుకుంటున్నాను. అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. ఇలా రెండు తీసుకున్న తర్వాత కొంచెం అయితే అందులోకి వచ్చేసి అయితే మనం జీరా పౌడర్ అండ్ కారం అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మంచిగా కలుపుకోవాలి. నేనైతే మా టేస్ట్కి సరిపడా అంతా నేనైతే కారం అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇందులోకి వచ్చేసి అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను జీరా పౌడర్ అండి. నేను ఇందులో కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి అయితే ధనియా పౌడర్ అండి. కొంచెం మన టేస్ట్కి సరిపట్టు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అందులోకి మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే ఇవేనండి. ఇవి మొత్తం మనం తీసుకున్న తర్వాత మనమైతే మంచిగా అయితే కలుపుకోవాలి. అండ్ మెయిన్ అయితే సాల్ట్ అండి. సాల్ట్ వేస్తేనే మనకి ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. మనం మర్చిపోకుండా అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత మనం మంచిగా అయితే ఒక్కొక్క పీసెస్కి పట్టినట్టు కలుపుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మీరు కూడా కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ముక్కలకి మసాలా పట్టేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మీ టేస్ట్ని బట్టి మీరు కూడా యాడ్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా మొత్తం కలిపిన తర్వాత మనమైతే సైడ్కి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా మమ్మీ అయితే ఒక సైడ్ అయితే ఆనియన్స్ అంతా చాప్ చేసుకుంది. ఇంకా ఇందులోకి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అండి చింతపండు. చింతపండు ఉంటేనే కదా మనం చేపల కూర మంచిగా ప్రిపేర్ చేసుకుంటాం. ఇంకా చింతపండు నానబెట్టి సైడ్కి అయితే పెట్టేసుకున్నాము. నేనైతే ఇక్కడ అయితే మొత్తం ముక్కలకి మసాలా పెట్టేస్తున్నా. మా మమ్మీ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఓన్లీ నేను ఇంగ్రీడియంట్స్ తోటి ముక్కలకి ఇలా కలిపేసి సైడ్కి పెట్టేస్తే మా మమ్మీ కర్రీ చేస్తానని చెప్పింది. అందుకే నేను ఇక్కడైతే మొత్తం మసాలా పట్టేంత వరకు మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా అయితే మనం కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయితే పక్కా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మనకి త్వరగా మసాలాలన్నీ ఫిష్కి అంటుకుని మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే మొత్తం కలుపుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే కొన్ని క్లిప్స్ అయితే తీయలేదు. మా మమ్మీ అయితే ఒక కళాయిలో అయితే కొంచెం ఆయిల్ అయితే తీసుకుంది, టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ తీసేసుకొని తను చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇలా కరివేపాకు ఇలా తీసుకొని తనైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసేసి కొంచెం సేపు గోల్డెన్ కలర్ వచ్చేంత మా మమ్మీ అయితే ఫ్రై చేసుకుంది. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మన టేస్ట్కి సరిపడంత చింతపండు రసం పోసేసుకొని అందులోనే కారం కూడా యాడ్ చేసేసుకొని మనం ముక్కలు మంచిగా ముక్కలకి మసాలా పట్టేంత వరకు సైడ్కి అయితే ఉంచేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు విధంగా అయితే మా మమ్మీ అయితే ఇక్కడైతే మొత్తం కలిపేసుకొని మా మమ్మీ చారు అనేది మనకి మరిగిన తర్వాత మనమైతే ముక్కలు అయితే యాడ్ చేయాలని చెప్పింది. అయితే నేనైతే ఇటు అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని క్లిప్స్ అయితే తీయలేదు. ఇంకా నేను కొన్ని ప్రీవియస్ వీడియోస్లో మీకు బగారా రైస్ ఎలా వండాలో కూడా నేనైతే వీడియో అయితే చేసి వీడియో అయితే చేశాను. ఇటు సైడ్ అయితే మా బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే మంచిగా అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. ఇటు సైడ్ అయితే మా మమ్మీ అయితే ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇటు అయితే మనం ఇందాక చింతపండు చారు అయితే హీట్ అయిపోయింది. ఇలా మరుగుతున్నప్పుడే మనమైతే ఇందాక సైడ్కి పెట్టేసుకున్న ఫిష్ ఉంటుంది కదా, ఆ ఫిష్ అండి. ఫిష్ ముక్కలు అయితే ఇక్కడ చింతపండు చారులో అయితే ఒక్కొక్క పీసెస్ లెక్క పెట్టేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ చూస్తున్నట్టు ముక్కలు అయితే మనం చింతపండు చారులో అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ ముక్కలంతా ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుంటే మన ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ కొంచెం సిమ్లో చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మనకి ముక్కలు కూడా మంచిగా ఉడిపోతుంది ఉడికిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అయితే మన బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. Fish curry and bagara rice అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు నచ్చితే కామెంట్ కూడా చేయండి.
అండ్ ఈ రెండు కాంబినేషన్ ఎంతమంది తిన్నారో నాకైతే చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా లాస్ట్ వచ్చేసి నా ప్లేటింగ్ అయితే ఇలా ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీగా తిన్నాను. నా డిన్నర్ అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా హస్బెండ్ వాళ్ళైతే మా పొలం చూడడానికి వెళ్ళినప్పుడు నా కోసం అయితే ఇలా తామర పువ్వులు తెచ్చిరంటే చాలా బాగుంది. మాకైతే పొలం మా పొలం దగ్గరనే చెరువు ఉంటుందని అక్కడైతే పువ్వులు అయితే చాలా ఉన్నాయంట. నా కోసం అయితే ఒక ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ అయితే తెచ్చిర్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వస్తూ వస్తూ దారిలో అయితే రేగి పండ్లు అంటే అయితే రేగి పండ్లు అయితే కనిపించినాయని నా కోసం అయితే కొన్ని రేగి పండ్లు కూడా తీసుకొచ్చారు. ఫ్లవరు అండ్ రేగి పండ్లు రెండు తీసుకొని ఇంటికైతే వచ్చారు. చిన్నప్పుడు అయితే గ్లాస్ టెన్ రూపీస్ అని కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు అయితే చాలా కాస్ట్ అయిపోయింది. కానీ అక్కడక్కడ విలేజ్లోనే కొన్ని కొన్ని దొరుకుతున్నాయి. కానీ నాకైతే చాలా ఇష్టం అండి రేగి పండ్లు అంటే. Thank you for watching. Like, comment, share, subscribe. ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి నా వీడియోస్.